ధన్యవాదాలు అధ్యక్ష గత ఐదు సంవత్సరాల్లో రైతులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు కొన్ని సమస్యలు గౌరవ సభ్యులు తెలియజేశారు ఏదైతే పంట నీరు ఇచ్చే కాలువలు బాగు చేయకపోవటం అధిక వర్షాలు పడినప్పుడు నీరు వెళ్ళకపోవటం కాలువల నీరు కావాల్సినప్పుడు ఆ నీరు పంట చేలకు చేరకపోవడం రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి వాటి వలన ఏమి ఉపయోగం కూడా లేకుండా కేవలం ప్రచార ఆర్పాటాల కోసం మున్సిపల్ పరిధిలో కూడా రైతు భరోసా కేంద్రాలు రైతులు లేని చోట కూడా రైతు భరోసా కేంద్రాలు కట్టి డబ్బులు దుర్వినియోగం చేశారు రైతులకి సకాలంలో డబ్బులు చెల్లించినట్లయితే రైతులు ఆనందంగా ఉండేవాళ్ళు రైతులు ధాన్యం రైతు భరోసా కేంద్రాల ద్వారా ధాన్యం సేకరిస్తే రైతు భరోసా కేంద్రాల్లో తేమ శాతం ఒకటి చూపిస్తే ఆ ధాన్యాన్ని రైస్ మిల్లర్ దగ్గరికి తీసుకెళ్తే అధిక శాతం తేమ చూపించడం ఏ రైస్ మిల్లర్కి ఎలా చేశారనేది కూడా వివరాలు లేకపోవడంతో ఆ రైతు ఆ రైస్ మిల్లర్కి ఈ ట్రక్స్ ద్వారా ధాన్యం తీసుకెళ్లినప్పుడు రైస్ మిల్లర్ ధాన్యం తేమ శాతం ఎక్కువ ఉందని చెప్పడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ధాన్యం తెగ నమ్ముకొని వచ్చే పరిస్థితి మద్దతు ధర ఒకటైతే రైస్ మిల్లరు ఆ డబ్బులు కాదు మద్దతు ధర ఇవ్వము ఇంకొక రెండు వందలు శాతం ఎక్కువ ఉంది అని అంటే ఆ డబ్బులు రైస్ మిల్లర్కి రైతు చెల్లించి ఆ ధాన్యం అక్కడ ఇచ్చి మళ్ళీ ప్రభుత్వం ఇచ్చేదాకా కూడా రైతు ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంది ఇప్పటికీ కూడా మరి సుమారుగా పదహారు వందల కోట్లు బకాయిలు ఉన్నాయన్నారు మళ్ళీ పంటకి పెట్టుబడి పెట్టాలి అంటే ఈ పంట డబ్బులు వస్తేనే రైతు పెట్టుబడి పెట్టుకునే పరిస్థితి లేదు బ్యాంకర్స్ కూడా ఈరోజు ధాన్యం ఎవరైతే పండిస్తున్నారో వాళ్ళకి క్రాప్ లోన్స్ కూడా ఇవ్వని పరిస్థితి ఉంది గ్యారంటీ పెడితేనే బ్యాంక్ లోన్స్ ఇస్తామని చెప్తా ఉన్నారు ఇవన్నీ కూడా తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం ఎన్ని కూడా గౌరవ మంత్రివర్యుల్ని పరిష్కరించవలసిందిగా కోరుతూ ఉన్నాం